ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజా సంక్షేమానికి అనునిత్యం కృషి చేస్తున్నట్లు మెదక్ ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేసే నాయకుడిని తాను కాదన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో బ్రిడ్జ్ నిర్మాణానికి మెదక్ ఎంపీ రఘునందన్ రావు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. గతంలో ఎంపీగా దుబ్బాక ఎమ్మెల్యేగా గెలిచిన కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నానని, అభివృద్ధి చేయలేకపోతున్నానని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. తాను మాటలు చెప్పే నాయకుడిని కాదని పనిచేసి చూపించే నాయకుడినని వెల్లడించారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలాగైతే అభివృద్ధి చేయడం జరిగిందో ఎంపీగా దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధి కోసం కృషి చేస్తున్నానని తెలిపారు.
పూర్తయింది, గ్రామ పంచాయతీ ఎట్లా పూర్తయింది, ఆఖరికి చెప్పాల కాడ కూడా మధ్యలో డివైడర్ ఎట్లా వచ్చింది, ఏడాదిన్నర నేను పోయి మధ్యలో లైట్లు పెట్టుడు శాతం అయితే లేదు వచ్చిన వాళ్ళకి. దొమ్మాట కూడా కూడా కొట్లాడి మధ్యలో డివైడర్ వేయించినాం, దౌలతాబాద్లో డివైడర్ వేయించినాం. అట్లా ఇంకొకటి నేను మిగిలిపోయిన పని ఒకటి ఉంది. లక్ష్మీనగర్ ఊరోళ్ళకి నేను ఒక మాట ఇచ్చుంటి, లక్ష్మీనగర్ ఊర్లోకి వెళ్ళి అబ్షీపూర్ పెట్రోల్ పంపు కాడికి ఒక షార్ట్ కట్ అవుతుందని ఊరోళ్ళు అడిగితే ఒక రోడ్ వేపిస్తా అని చెప్పిన, భవిష్యత్తులో ఏదో ఒక రకంగా ఏదో కంపెనీ యాజమాన్యాన్ని ఒప్పించుకొని ఆ పనిని కూడా పూర్తి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎమ్మెల్యేగా ఓడి ఏం అవసరం ఉంది, లక్ష్మీనగర్ తోటి నాకు ఏం అవసరం ఉందని నేను అనుకోలేదు. నాకు అవకాశం వచ్చి ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టడానికి నాకు అవకాశం దొరికిన రోజు నేను ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ ప్రాంతంలో ఇట్లాంటి సమస్యల్ని గుర్తుపెట్టుకొని వచ్చినాం. ఒకటా రెండా అప్పుడు అన్ని అడ్డంకులు పెడితే, అంటే నేను ఇప్పుడు అనకపోతుంటే నేనేం అసమర్థుని కాదు, భయపెట్టేటోని కాదు. ప్రభాకర్ రెడ్డి గారు మొన్న అన్నట్టు పేపర్లో కనబడితే నేను చెప్తా ఉన్నా, ఇలా ఆయన కనబడుతుంది బాధ ప్రతిపక్షంలో ఉంటే. ఆయన పోయి ముఖ్యమంత్రిని కలిస్తే తప్పు లేదు, నాకు సంస్కారం ఉంది కాబట్టి కలిసినామంటాడు. అప్పుడేమో మాకు ముఖ్యమంత్రులు కలవరు, మంత్రులు కలవరు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకి పైసలు ఇవ్వకపోదురు. అయినా కొట్లాడి దుబ్బాక పేరుని ఇంతో అంత నిలబెట్టిండంటే నేను గర్వంగా చెప్తా, అప్పుడు మీ ఆశీస్సులతో గెలిచిన రఘునందన్ రావు గెలిచి పది నెలలు కాలేదు, అయినా పది నెలల్లో దాదాపు రెండు కోట్ల రూపాయలు సిఎస్ఆర్ కింద నిధులు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇక ఇది మాకు ప్రజల పట్ల ఉన్నటువంటి కన్సర్న్.